Hi friends, welcome back to our channel Priya vlogs 346. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకున్నా ఫ్రెండ్స్. ఈ రోజు వీడియో ఏంటంటే గులాబ్ జామ్ చేస్తున్నాను అనమాట. అవి ఎలా వస్తాయి ఏంటి అనేది ఈ వీడియో మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా అయితే చూసేయండి. ఇదిగోండి గులాబ్ జామ్ ప్యాకెట్ అనమాట. ఇది బయట షాప్ నుంచి తీసుకొచ్చారనమాట గులాబ్ జామ్ పిండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకుని. చల్లార్చిన పాలు ఫ్రెండ్స్, ఇవైతే కొంచెం కొంచెంగా వేసుకొని పిండిని అయితే బాగా ముద్దగా కలుపుకోవాలన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కలుపుకోవాలన్నమాట. ఎక్కువ ప్రెష్గా చేయకూడదు, పైన అలా అయితే కలుపుకోవాలి. చూడండి, ఇందులోకి కాచి చల్లార్చిన నెయ్యి కానీ వేసుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యి బదులు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యి అనే వాడుతున్నాను అనమాట. నెయ్యి వేసుకొని మొత్తం పిండి అంతా నెయ్యి పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, గులాబ్ జాములు అంటే ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం అన్నమాట ఫ్రెండ్స్. అందుకే ఇంత ఓపికతో అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఒక ప్లేట్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా
చెప్పాను కదా ఫ్రెండ్స్, పాకం అయితే ప్రిపేర్ చేయాలనేసి 1 కప్పు పిండికి అయితే 3 కప్స్ చక్కెర అయితే వేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ కొలతల ప్రకారం అయితే వేసేసుకున్నాను, దాన్ని బట్టి మీరు కానీ వేసుకోండి. వాటర్ అయితే 3 కప్స్కి 3 కప్స్ వాటర్ అయితే వేసుకోవాలి.
చెప్పాను కదా ఫ్రెండ్స్, 3 కప్పు షుగర్కి 3 కప్పు వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఇలా అయితే గరిటెతో అయితే కలిపెడుతూ ఉండాలన్నమాట, చక్కెర అది కరిగేంత వరకు. ఇది తీగ పాకం వచ్చేంత వరకు అయితే సరిపోతుందండి, మరి అంత గట్టి పాకం అయితే రానవసరం లేదనమాట. చూడండి, చక్కెర అయితే కరుగుతూ ఉంది ఫ్రెండ్స్. చక్కెర అంతా కరిగిపోయింది. ఇప్పుడైతే మరగడం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇలాగా ఒక 5 లేదా 7 నిమిషాల దాకా మరగనిస్తే సరిపోతుంది. అందులోకి మనము దంచి పెట్టుకున్న యాలగలు కానీ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాలు అలా మరిగితే సరిపోతుంది అనమాట. 7 నిమిషాలు మరిగిన తర్వాత కొంచెం నిమ్మరసం కానీ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. యాడ్ చేసేసుకుందాం. ఇలా నిమ్మరసం యాడ్ చేసిన దానివల్ల చక్కెర అనేది గడ్డగట్టకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి పక్కనైతే పెట్టేసుకుందాం. పిండి అనేది చాలా మెత్తగా వచ్చింది అనమాట. ఈలోగా మనమైతే గులాబ్ జాములు అయితే తయారైతే చేసి పెట్టుకుందాం ఫ్రెండ్స్.
అయితే చిన్నగా అయితే ప్రెస్ చేస్తూ చిన్న నిమ్మకాయ సైజు లాగైతే చేసుకోవాలన్నమాట. గులాబ్ జామ్స్ మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే చేసుకోవచ్చండి. అయితే దాన్ని మంచిగా ప్రెస్ చేస్తూ చేస్తే ఎక్కడ ముడతలు లేకుండా వస్తాయి అన్నమాట, ఎక్కడ గ్యాప్స్ లేకుండా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ అయితే ఇలాగైతే సింపుల్గా అయితే చేసేసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, గ్యాప్స్ అయితే అస్సలు రావద్దు అనమాట. చూడండి ఫ్రెండ్స్, నేనైతే అన్నీ అయితే చేసేసుకున్నాను అనమాట. అన్నీ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను అండి. ఇవైతే ఇంకొన్ని చేసుకున్నాను అనమాట. ఇంకా రెండు అయితే వేరే సైజులో అయితే చేసుకున్నాను. చూడండి,
ఇలా చేసి పక్కన పెట్టిన తర్వాత ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ అయితే ఎక్కువ హీట్లు అయితే ఉండకూడదు అనమాట. కొంచెం ఆయిల్ హీట్ అయితే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిందా లేదా అని తెలియాలంటే కొంచెం మనం ఆయిల్లో వేసి చూస్తే వాటి నుంచి బుడగలు వస్తాయి అన్నమాట. అప్పుడైతే హీట్ అయినట్టు అనిపిస్తుంది. ఇంకా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అందులోకి వేసేయడమే. మంట మీడియంలో పెట్టేసుకొని ఇంకా తయారు చేసి పెట్టుకున్న బాల్ సైజులో ఉన్న గులాబ్ జాములు అయితే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నూనెలో అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం ఒకేసారి అయితే వేయకూడదు అనమాట, ఒక్కొక్కటిగా అయితే తీసి వేసుకోవాలి. చూడండి, అవి అలా ఉంచితే సరిపోతుందండి, మనం ఏం కలిపెట్టిన అవసరం లేదనమాట. అవే పైకి అనేది తేలుతాయి. చూడండి, అవే తేలాయి కదా. ఇప్పుడైతే మనం గరిటెతో అటు ఇటు కలిపెడుతూ ఉండాలన్నమాట, లేదంటే ఒక సైడే కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా అయితే వచ్చేస్తుంది. అందుకనేసి మనం అన్ని వైపులా కలబెడుతూ ఉండాలి. ఇంకా గులాబ్ జాములు అనేవి బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుంది అనమాట ఫ్రెండ్స్. ఇలా కలబెడుతూ ఉంటే అన్ని వైపులా మంచిగా కలర్ అనేది వస్తుందన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్లో వస్తే సరిపోతుంది అనమాట. ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే తీసేస్తామన్నమాట. ఈ వేడి మీద ఉన్నప్పుడే మనం జీరాలు అయితే వేసేసుకోవాలి. దాని ఫ్రెండ్స్, ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే జీరా అనేది బాగా పడుతుంది అన్నమాట వీటికి.
ఇక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే జ్యూసీ జ్యూసీగా వచ్చిందనమాట గులాబ్ జామ్ అనేది. వీడియో అయితే అంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.